రాఖీ కేవలం ఓ దారం కాదు, అది మన బంధానికి గుర్తు, మన హృదయానికి తాళం చెవి. మన మధ్య ఎన్ని దూరాలు వచ్చినా ఈ రోజు మనల్ని మళ్ళీ దగ్గర చేస్తుంది ఈ రాఖీ. రాష్ట్ర ప్రజలందరికీ, ఏపీ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా TV nineteen news channel తరపు నుండి హ్యాపీ రక్షాబంధన్.
మధ్యాహ్నం భోజన కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. అలాగా అటు ఎలా మధ్యాహ్నం భోజన కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. భోజన కార్మికులకు కనీస వేతనం ఇవ్వాలి. భోజన కార్మికులకు కనీస వేతనం ఇవ్వాలి. మధ్యాహ్నం భోజన కార్మికుల పట్ల ప్రభుత్వ వైఖరి నశించాలి. వంటల పథకాన్ని ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పాలనే నిర్ణయం ఆపాలి. వంటల పథకాన్ని ప్రైవేట్ ఏజెన్సీకి అప్పచెప్పడం ఆపాలి. పెరిగిన పెరిగిన ధరలకు తగ్గట్టుగా జీతాలు పెంచాలి. విద్యార్థుల పోపుల ఛార్జీలు పెంచాలి. మధ్యాహ్నం భోజన కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. మధ్యాహ్నం భోజన కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. పథకాన్ని ప్రైవేటీకరణ చేస్తే పోరాడుతాం. ఎంతో కీలక పాత్ర పోషిస్తున్నారు. అలాంటి కార్మికుల విషయంలో ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వ్యవహరిస్తుంది. ఈ రోజు విద్యార్థులు తగ్గారనే కారణంతో భోజన నిర్వాహకుల సంఖ్యను తగ్గిస్తున్నారు. అలాగే అతి తక్కువ వేతనం, ఈరోజు గౌరవ వేతనం మూడు వేల రూపాయలు ఇచ్చి వెట్టి చాకరీ చేయించుకుంటున్నారు. ఈరోజు మంత్రులు తీసుకుంటున్నది గౌరవ వేతనమే, ఎమ్మెల్యేలు తీసుకుంటున్నది గౌరవ వేతనమే, డైరెక్టర్లు తీసుకుంటున్నది గౌరవ వేతనమే. అయ్యా పెద్దలారా, మీ అందరికీ గౌరవ వేతనం పేరుతో లక్షలాది రూపాయలు మీరు జీతాలు తీసుకుంటున్నారు. మధ్యాహ్నం భోజనం వంట అనేది చాలా కష్టంతో కూడుకున్నది. ఎండైనా వానైనా రాత్రైనా పగలైనా కష్టమైనా సుఖమైనా అన్నీ వదులుకొని ఈరోజు విద్యార్థులకి సేవ చేయడమే పరమావధిగా వంట నిర్వాహకులు వండుతుంటే ఈరోజు మూడు వేల రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకుంటున్నారు. ఇది న్యాయమేనా అని చెప్పి ఈరోజు సిఐటియు మధ్యాహ్న భోజన కార్మిక సంఘం ప్రశ్నిస్తుంది. వెంటనే మీరు ఎన్నికలకు ముందు అన్ని రకాల వర్కర్లకి వాళ్ళు ఆదుకుంటామన్నారు. మరి ఈరోజు వంట నిర్వాహకులు మీకు కనిపించలేదా అని చెప్పేసి అడుగుతున్నాం. అలాగే ఈరోజు సామూహిక వంటశాలలు తేవాలనే ఆలోచనతో కూటమి ప్రభుత్వం చూస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ దీన్ని అంగీకరించమని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ, ఈరోజు పెరిగిన ధరలకు తగ్గట్టుగా జీతాలు పెంచాలి, విద్యార్థుల పోపుల ఛార్జీలు పెంచాలి. భవిష్యత్తులో పెంచుకుంటే పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహిస్తాం. రేపు జరిగే మహాసభలో దానికి తగ్గట్టుగా పోరాట కార్యాచరణ ప్రకటిస్తామని చెప్పి భోజనం కార్మికుల పట్ల ప్రభుత్వం చేసినటువంటి అనైతిక నిర్ణయాలు వెంటనే నిలిపివేసి గతంలో ప్రకటించిన విధంగా సంక్షేమ పథకాలు అమలు చేసి సంక్షేమాన్ని భోజన కార్మికులకి వర్తింపు చేయాలని చెప్పి, వేతనాలు పెంచాలని చెప్పి మధ్యాహ్న భోజన కార్మిక సంఘం సాలూరు కమిటీ తరఫున ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.